ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన పని లేకుండా, టిఫిన్స్ కోసం ముందు రోజు నుంచే హడావిడి పడకుండా అప్పటికప్పుడు సింపుల్గా ప్రిపేర్ చేసుకునే బన్ దోశలు చూపిస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తున్నారు కదా ఎంత బౌన్సీగా ఉన్నాయో, లోపల కూడా ఫ్లఫీగా ఎంత కమ్మగా ఉంటాయంటే ఒక్కసారి ట్రై చేయండి. ట్రస్ట్ మీ, మళ్ళీ మళ్ళీ కూడా ప్రిపేర్ చేసుకుని తినాలి అనుకుంటారు, అంత కమ్మగా ఉంటాయి. మరి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇలా మిక్సీ జార్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోండి. అన్నీ కూడా ఒకే కప్పుతో మెజర్ చేసి తీసుకోవాలి. సో మీకు అవైలబుల్ ఉన్న కప్పుని యూజ్ చేసుకోండి. ఒక మూడు స్పూన్లు బియ్యం పిండి, అలాగే రుచికి సరిపడా ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఓ చిటికెడు బేకింగ్ సోడా, మనం రవ్వని కొలుచుకున్న అదే కప్పుతోటి హాఫ్ కప్పు పుల్లటి పెరుగు, అలాగే కప్పున్నర వరకు నీళ్లు తీసుకోవాలి. మీరు ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకుంటే ఒక కప్పు నీళ్లు పోసుకోండి, హాఫ్ కప్పు యాడ్ చేసుకుంటే కప్పున్నర నీళ్ళు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇవన్నీ కూడా చక్కగా ఇలా ఒకసారి బాగా కలిపేసుకుని అంత మెత్తగా దోసల పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేయకూడదు, మనం తీసుకున్న వాటర్ క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఇదంతా కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయల కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక గంట నూనె వేసి ఒక స్పూన్ మినపగుళ్ళు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర కలిపి యాడ్ చేసుకోండి. నా దగ్గర అన్నీ కలిపిన పోపు దినుసులు అవైలబుల్ ఉన్నాయి, సో అన్నీ కలిపి ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. చక్కగా ఇవి క్రంచీగా వేగిన తర్వాత ఒక స్పూన్ సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు, హాఫ్ కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసేసి కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వీటిని ఫిఫ్టీ పర్సెంట్ మగ్గేట్టు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ జస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఈ విధంగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కంప్లీట్గా చల్లారిపోనివ్వాలి. చల్లారిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న దోసల పిండిలోకి ఈ ఆనియన్స్ అన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేసుకుని చక్కగా అంతా కూడా కలిసిపోయేట్టు ఈ విధంగా కలిపేసుకుని మనం చట్నీ ప్రిపేర్ చేసుకునేంత వరకు ఈ పిండిని మ్యారినేట్ చేసుకుంటే సరిపోతుంది. దీని మీద ఏదైనా మూత పెట్టేసి మనం చట్నీ ప్రిపేర్ చేసుకునేంత వరకు మ్యారినేట్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ కూడా చూడండి కరెక్ట్గా సరిపోయింది కదా. ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఓన్లీ మెజర్ చేసి తీసుకుంటే మీకు ఇలా కరెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుంది. తర్వాత ఆనియన్స్ని ఫ్రై చేసుకున్న అదే ప్యాన్లోకి మూడు పచ్చిమిరపకాయలని ఇలా చిన్న ముక్కలుగా తుంచేసుకుని వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆల్రెడీ ఈ ప్యాన్లో మనం ఆనియన్స్ ఫ్రై చేసాం కాబట్టి ఆ ఆయిలే సరిపోతుంది వీటిని ఫ్రై చేసుకోవడానికి. ఇలా కాస్త వేగిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకుని ఒక చిన్న కప్ తోటి హాఫ్ కప్పు పల్లీలు కూడా వేసి వీటిని కూడా చక్కగా క్రంచీగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగిపోయిన తర్వాత అదే కప్ తోటి హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసి వీటిని కూడా జస్ట్ స్టవ్ ఆఫ్ చేసేసి ప్యాన్ వేడికి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక చిటికెడు జీలకర్ర, తగినన్ని నీళ్లు పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. నేను ఇక్కడ చింతపండును కానీ వెల్లుల్లిని కానీ యాడ్ చేయట్లేదు. మీకు ఆ ఫ్లేవర్ ఇష్టం అనుకునే వాళ్ళు అవి రెండు కూడా యాడ్ చేసుకోండి. చట్నీ ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని దీనికి పోపు పెట్టేసుకుంటే మనకి చట్నీ రెడీ అయిపోతుంది. అండ్ ఇలా పోపు గరిటలోకి కొంచెం నూనె వేసుకుని పోపు దినుసులు, చిన్న ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు వేసి పప్పులన్నీ కూడా ఇలా క్రంచీగా వేగిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చట్నీలోకి ఈ పోపు వేసేసుకుంటే చట్నీ అయితే రెడీ అయిపోతుంది.
చట్నీ రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు బన్ దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మనం పోపు వేసుకున్న అదే గరిటెలోకి కొంచెం నూనె వేసుకుని ప్రిపేర్ చేసుకున్న దోశ బ్యాటర్ని ఒక గంట వేసేసి మూత పెట్టి లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. జస్ట్ ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసి రెండో వైపుకి టర్న్ చేసుకుని మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక్క నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఈ బన్స్ కుక్ అవటానికి ఎగ్జాక్ట్గా టూ మినిట్సే టైం పడుతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. మీరు చిన్న బర్నర్ ఉన్న స్టవ్ మీద ఈ బన్స్ అనేవి ప్రిపేర్ చేసుకోండి. అప్పుడే ఫ్లేమ్ అనేది చాలా తక్కువ వస్తుంది, లోపల వరకు ఈవెన్గా కుక్ అవుతుంది. ఇదే విధంగా మిగతా పిండితోటి బన్స్ అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ఈ బన్ దోశలకి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి, చాలా సింపుల్గా చాలా తక్కువ ఆయిల్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కావాలి అనుకుంటే ఇదే పిండితోటి పొంగనాల్లా కూడా వేసుకోవచ్చు. బట్ ఈ బన్ దోశలు అయితే మాత్రం చాలా ఫ్లఫీగా చాలా టేస్టీగా ఉంటాయి. సో డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ నేను ప్రిపేర్ చేసిన క్వాంటిటీ వచ్చేసి నలుగురికి సరిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి టిఫిన్ బాక్స్లోకి ప్రిపేర్ చేయడానికైనా, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఏదైనా టిఫిన్ చేయాలి అనుకున్నా డెఫినెట్గా ఇదైతే ట్రై చేయండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.